అందరికీ నమస్కారం అండ్ మమ్మల్ని అభిమానించే మా శ్రేయుప్రాషులు మా అభిమానులు మా మంచి కాంక్షించే ప్రతి ఒక్కరికి మా ఇంట జరిగినటువంటి ఈ శుభవార్తను మీతో పంచుకోవాలని ఈ మీడియా మిత్రుల ద్వారా మీతో ఆనందం పంచుకోవాలని ఈ వేదిక నేను అవకాశంగా తీసుకుంటున్నాను చాలా చాలా సంతోషంగా ఉంది ఇటు మా కొడిద్ర ఫ్యామిలీ అటు అనిల్ గారు అంటే కామ్యూనిటీ ఫ్యామిలీ ఇద్దరూ చాలా సంతోషాన్ని మీ ద్వారా వ్యక్తపరుస్తున్నాం రామ్ చరణ్ ఉపాసన రాత్రి కవరలకి జన్మనిచ్చారు అండ్ ఉపాసన బిడ్డలు చాలా హెల్తీగా ఉన్నారు అండ్ ఈ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాము ఎక్కడికినుంచో ఎప్పటి నుంచో చాలా మంది మా ఇంట ఈ శుభం జరగాలని మంచి జరగాలని మీరందరూ కోరుకుంటున్నారు ఆ భగవంతుని దయ వల్ల ఆ హనుమాన్ కృప వల్ల ఒక ఆడబిడ్డ మగ బిడ్డ జన్మ తీసుకున్నారు మాకందరికి చాలా సంతోషాన్ని కలిగించే విషయం మమ్మల్ని అభిమానించే వాళ్ళకి మా మంచి కోరుకునే వాళ్ళకి ఈ వార్తని షేర్ చేసుకోవడం అన్నది నాకు అత్యంత ఆనందంగా ఉంది అండ్ ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఈ సందర్భంగా డాక్టర్ సుమ్మన గారు ఆవిడ అపోలో చెన్నై క్రీడల నుంచి వచ్చారు క్లీన్ కార్ కూడా వారే ఆపరేట్ చేశారు మీ అందరి సమక్షంలో వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను అలాగే రుమా సిన్హా గారు ఇక్కడ ఈ హాస్పిటల్ హెడ్ ఆవిడ గైనిక్ డిపార్ట్మెంట్ కి అండ్ వారికి కూడా నా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను అట్లాగే అపోలో పిడియా పిడియాట్రిక్ డాక్టర్ లత లత గారు అండ్ వారికి కూడా ప్రత్యేకించిన ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ డాక్టర్ సో మచ్ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అలాగే వారి సిబ్బందికి ఇంత సుఖప్రసవం జరిగినందుకు ఇంత ఆనందాన్ని మాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండ్ మా అభిమానులు అందరూ కూడాను ఇది మరింత పండుగలాగా జరుపుకుంటూ వాళ్ళ ఆనందానికి అవతల లేకుండా పోతుంది థ్యాంక్ యూ సో మచ్ నేను ఎంత చెప్పినా సరే ఇంక ఆనందానికి అవుతులు లేవు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్